ప్రేమ నమ్మకము గల ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుసుకుందాం. తర్వాత సామెతల్లో 30వ అధ్యాయంలో చెప్పబడినటువంటి 4 జీవులలో 4 ఇండ్ల యొక్క విలువలను తెలిపే ఒక చక్కని సందేశాన్ని ఒక భక్తుడు చెప్పగా సేకరించి మీ అందరితో పంచుకోవాలని నేను ఇష్టంగా సిద్ధపడుతున్నాను. అయితే ఈ దినాన్న కొన్ని సత్యాల్లో మనం వెంటనే మరి వెతికితే వెతికితే మన ప్రేమ అది మనకి కన్నీళ్లు తెప్పిస్తుందేమో కానీ ప్రభు ప్రేమ మనం వెతుక్కుంటూ వచ్చి ఆ కన్నీళ్లు తుడుస్తుంది. అప్పుడు మన దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతుంది. కన్నీరు తుడిచే దేవుడు మనకున్నాడు. మరట ఆడదాని అందమేమో మరి మొక్కల్లో కాదు కానీ ప్రవర్తనలోనే దాగి ఉంటుందట. మగవాని యొక్క అందమేమో సంస్కారంలో దాగి ఉంటుందట. మన దేవుడిచ్చేటి జ్ఞానం ఇష్టంతో నేర్చుకోవాలి. మన గృహాల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో, అది ఆతిథ్యం ఇచ్చే గృహము, రక్షణ గృహము, మరి శ్రేష్టమైన మరి శాశ్వత గృహాన్ని మనం ఎప్పుడు తాంచుకున్నట్టుగా ఇది నాన్న వాళ్ళ ఒక 4 గృహాల గురించి తెలుసుకుందాం. మరి సంపద ఒక దెబ్బతో పోద్ది, అందం ఒక వ్యాధితో పోద్ది, గౌరవము ఒక తప్పుతో పోద్ది, ప్రాణం ఒక క్షణంలో పోతుంది. మరి శాశ్వత గృహంపై మాత్రమే ధ్యాస ఉంచి మరి ఉండటం మనకు చాలా అవసరం. భక్త్ సింగ్ గారు ఏమంటారంటే, ఆయనను ఎంతగా నమ్ముతామో దేవుణ్ణి అంతగా మన అవసరాలు ప్రభు తీరుస్తాడని భక్త్ సింగ్ గారు అన్నారు. మార్టిన్ లూథర్ గారు ఏమన్నారు, ప్రభు నన్ను నడిపే మార్గం తెలియదు, మరి నడిపించే ప్రభువుని మాత్రం నేను బాగా ఎరుగుతుందని చెప్పాడు ఆయన. అయితే అబ్రహాం లింకన్ గారు బైబిల్ అనేది మనుషుల జీవితాలను ప్రభావితం చేస్తుంది, ప్రేమ గల దేవుడు సర్వ మానవాళికి బైబిల్ బహుమతిగా ఇచ్చాడన్నాడు ఒకరు. గల్లియో మాత్రం పరిశుద్ధ లేఖనాలు, ప్రకృతి ఇవి రెండు కూడా దేవుని మాటతోటే లభించాయి అని చెప్తారు. అది నిజమే కదా. విల్టన్ స్మిత్ అని ఆయన ఇది ప్రవచన గ్రంథం, విశేష గ్రంథం అని కూడా అన్నారు. నిజంగానే మరి వేద పఠనమా అది వెలలేని నిధి నీవు అని చెప్పారు. వెలలేని నిధి. ప్రార్థనట ఆత్మ కవచంగాను, దేవునికి ఇష్టంగాను, సైతానుకు శాపంగా ఉంటుందట. మాటలు లేకుండా హృదయాన్ని ఉపయోగించి ప్రార్థించుకోవాలట. దయగల పదాలు చిన్నవే కానీ మాట్లాడటం సులభంగా ఉంటాయి. ప్రతిధ్వనులు మాత్రం అంతులేనివి, మరి అవి చాలా రీసౌండ్ ఇస్తాయి అన్నమాట. ధనము నిజమైన శక్తి కాదు, మంచితనము పవిత్రతే నిజమైన శక్తులు. ఆశించుట కన్నా అర్పించుట మిన్న, ద్వేషించుట కన్నా ప్రేమించుట మిన్న. అససి ప్రార్థనతో చక్కగా పదే పదే చెప్తూ ఉంటాను. ద్వేషమున్న చోట ప్రేమను, స్వార్థమున్న చోట క్షమను, అనుమానమున్న చోట నమ్మకాన్ని, నిరాశ ఉన్న చోట ఆశాభావాన్ని, దుఃఖమున్న చోట ఆశను, నింద ఉన్న చోట దీవెనను మనకు పంచే హృదయం మనకు కావాలి. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తే నష్టం ఎవరు నమ్మాలో తెలుపుద్ది. మరి వినే సమయంలో వినయంగా, మాట్లాడే సమయంలో మర్యాదగా ఉండాలి. మరి ఇంకొక మాటగా చెప్పుకోవాలంటే మరి మన శరీరము ఆరోగ్యం మనం మన దేవుని ఆలయం కనుక జాగ్రత్తగా ఉంచుకోవాలి. మెదడు చల్లగా, పలుకులు నమ్రతగా, ఆలోచనలు పవిత్రంగా, క్రోధానికి దూరంగా, దృష్టిని నవ్యంగా, మరి మనసును ప్రేమతో, పెదవులను చురుకుగా, మరి ఎంతో పెదవులతో మంచి మాటలు పలికి రుచిగల మాటలు పలకాలి. కోపము ద్వేషము లేక సత్వికంతో పలకాలి. మంచి గుర్తింపు ఘన విజయం ఇస్తుంది కనుక మరి ఆ రకంగా మనం ఆలోచించుకోవడం నేర్చుకోవాలి. తర్వాత దేవునితో నడిస్తే, క్రమంగా మనం ప్రార్థిస్తే మరి కరుణించబడతాం, దీర్ఘాయు పొందుతాం, సంతానము మేలు పొందుతుంది, బహుగా అభివృద్ధి పొందుతాం, మరి నీతి పొందుతాం, నిత్య జీవ ప్రాప్తి పొందుతాం. బైబిల్ గురించి ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను. BIBLE Bible, the best book to read is the Bible. ఆ బైబిల్ అంటే బుక్ ఆఫ్ గ్రేస్, I అంటే ఇన్స్పైర్ చేసేది, మరి మళ్ళీ ఇంకో బి అంటే it is the మరి బుక్ ఆఫ్ లైట్, అది వెలుగిచ్చేది. ఎల్ BIBL, L అంటే లీడ్స్ అండ్ గైడ్స్, మంచి మార్గం నడిపిస్తుంది. మరి ఎల్ఈ ఈ అంటే నిత్యత్వానికి నడిపించేది బైబిల్ మాత్రమే. కాబట్టి మరి ఆనందంతో కన్నీరు మరి మనము కన్నీరు కార్చటం కాదు, కానీ ఇతరుల కన్నీరు తుడిచేవారంగా ఉండాలి. మనం జీవితాన్ని సత్క్రియలు వేరు, నీతి క్రియలు వేరట. సత్క్రియలేమో ప్రవర్తన, నడవడి, మాట తీరు. అది నీతి క్రియలు అయితే ప్రార్థన, దాన ధర్మాలు, ఉపవాసం. ఈ డిఫరెన్స్ చూసుకుంటూ మనం ఉపయోగించుకోవాలి. నాలుక జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ అనుభవాలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు మరి మనకిచ్చినటువంటి చక్కని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చిన్న జీవులు పెద్ద పాఠాలు నేర్పిస్తాయండి. మరి చక్కటి జ్ఞానం గల సొలొమోను ఈ మాట చెప్పాడు. సామెతల 30:24లో మిక్కిలి జ్ఞానం గలవి మరి చీమలు, మొదటిగా చీమలు చెప్పాడు, తర్వాత మరి కుందేలు, తర్వాత మరి మూడవదిగా మరి మిడతలు, నాలుగవది బల్లి. ఈ నాలుగు అనుభవాల్లో నాలుగు ఇళ్లను గురించి ఇంటి ఇల్లు ఎలా ఉంచుకోవాలి చక్కబెట్టుకునే సత్యాన్ని ఆ చిన్న జీవులు నేర్పిస్తున్నాయి పెద్ద పాఠాలు. అవేంటో చూద్దాం. అయితే చీమలు ఎన్ని రకాలు ఉంటాయి? ఎర్ర చీమలు, నల్ల చీమలు, గండు చీమలు ఎన్ని ఉంటాయి కదా. అతి జ్ఞానం గలది అని అవి సొలొమోను చెప్పాడు. చీమలు చిన్న జీవులు ఏం నేర్చుకోగలము? వేసవిలో ఆహారం సిద్ధపరచుకుంటాయి. చలికాలంలో తిరగలేవు కాబట్టి ఎంత జ్ఞానంగా వేసవికాలంలో దాచుకుని వర్షాకాలంలో తింటే అన్నమాట. సిద్ధపాటు నేర్పిస్తున్నాయి మనకి. మరి well prepared to face the మరి డ్రై ల్యాండ్ అంటే ఎంతో చక్కగా మరి వేసవికాలంలో కూర్చుకుంటుంది, ప్రిపేర్ చేసుకుంటుంది అని వింటున్నాం మనం. అన్ని సమయాలు ఉన్న సమయాన్ని, దినములు చెడ్డవి కనుక సమయం పోనివ్వక సద్వినియోగం చేసుకోమని మరి ఏ విధంగా బైబిల్ గ్రంథంలో ఉందో అది చక్కగా అది పాటిస్తున్నట్టు కనిపిస్తున్నాం. తర్వాత సద్వినియోగం చేసుకునే సమయం గల సోమరి చీమల వద్దకు వెళ్ళిన మాట కూడా మన బైబిల్లో చూస్తున్నాం. భవిష్యత్తు ఎలా బ్రతకాలో సిద్ధపరచుకుంటూ మనకు కూడా మన పిల్లల్ని మన కుటుంబాల్ని ఎలా సిద్ధపరచుకోవాలో రాకడ కొరకు అది మనం మేల్కొల్పుస్తుందండి. కొంతమంది బిడ్డలు సిద్ధపరచుకోవాలి. మరి ఎఫెసీ 5లోనే చెప్పారు సమయం సద్వినియోగం చేసుకోవాలని. ఈ రకంగా మరి సామెతలు 6:6లో మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. సోమరి చీమల యొద్దకెళ్ళు, నాడు నడతలు బట్టి జ్ఞానం తెచ్చుకో అన్నాడు. యెహోవా భయభక్తులే జ్ఞానం, ఆ భయభక్తులతోటే జ్ఞానం వస్తుంది. వీడికి న్యాయాధిపతి లేకున్నా, పై విచారణకర్త లేకున్నా, అధిపతి లేకున్నా వేసవి కాలం ముందు ధాన్యం సిద్ధపరచుకుంటుంది. మరి కొత్త కాలం ముందు ధాన్యం కూర్చుకుంటుంది. ఎందాక పండుకుని ఉంటావు అంటే నిజంగానే నిద్రమత్తులో ఉండి మరి అలర్ట్గా లేకుండా చురుకుతనంతో లేకుండా ఉంటే శ్రద్ధ గల వాడు ఐశ్వర్యవంతుడు అంటాడు కదా. మరి దారిద్ర్యం వస్తుంది కాబట్టి జాగ్రత్త పడాలి. ఇప్పుడు మనం సోమరిగా ఉంటే తర్వాత మనం సిగ్గుపడతాం. ఆ రకంగా జాగ్రత్త పడి చురుగ్గా ఉంటుంది నేర్చుకుందాం. మరి క్రీస్తుని ఎదుర్కొంటకు సిద్ధపడే వారుగా ఉండాలి. మరి పరీక్షల ముందు ఒక్క రాత్రి ముందు చదివితే మంచిదా, 3 నెలల ముందే సిద్ధపడటం మంచిదా? అందుకని ముందుగానే సిద్ధపడాలి. మన క్షేమం కోసం ముందు ముందుగానే ప్రార్థించుకోవాలి కూడా. మరి ఈ విధంగా 2 రాజులు 6 అధ్యాయంలో సిరియా అనే శత్రుజన సమూహం ఇశ్రాయేలు మీదకి వచ్చినప్పుడు ఎలీషా ప్రవర్తుంటాడు. అక్కడ ఆయన చాలా విలువైన పాఠాలు నేర్పిస్తున్నాడు. ఎవరో ఒకరు తెలుసుకుంటున్న మరి ఎలీషాను మరి చంపాలని ఆశించి ఎక్కడెక్కడ అన్ని విషయాలు మా కుట్ర అంతా మీకు అందరూ తెలిసిపోతుంది, ఎవరు చెప్తున్నారు అని కనుక్కుంటే ఎలీషా ఆయనకి దేవుడు చెప్తున్నాడు అంటే దేవుడు ఆయనే చంపేద్దాం, ఆయన భర్త లేకుండా అని చెప్పి సిరియా రాజులు వీళ్ళందరూ సైన్యం వేసుకుని ఎలీషా మీదకి వస్తారండి. 2 రాజులు 6 అధ్యాయం చదవండి. 2 రాజులు 6 అధ్యాయం 15లో అప్పుడు ఏమంటాడంటే మరి అందరూ మరి తన శిష్యులు అందరూ కూడా చుట్టుపక్కల చెప్తారు కదా, వాళ్ళు వచ్చేస్తున్నారండి, మీద పడిపోతున్నారంటే భయపడవద్దు అన్నాడు. ఏదైనా జరగనై ఉంటే భయం కలుగుతుంది కదా, మనం అందుకు భయం ఎందుకు కలుగుతుంది? ఏదన్నా జరగనై తెలిస్తేనే. ఇప్పుడు పరీక్షలు టైం టేబుల్ ఇచ్చారనుకోండి, భయం వచ్చేస్తుంది. అప్పుడు శ్రద్ధగా చదువుకుంటారు, సిద్ధపడతారు. అదే రకంగా ఈ భయం వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఏం చేయాలి, ఎలా సిద్ధపడాలో తెలుసుకుంటున్నారు. మరి ఈ రకంగా మన పక్షంగా ఉండేవాళ్ళు శత్రుజనాలు ఇవన్నీ కూడా అక్కడ ఎదురుకుండా కనబడినప్పుడు ఎలీషా ఎంత నిబ్బరంగా ఉంటాడండి. మన సైన్యంలో ప్రశాంతంగా ఉంటాడు. ఆయన తెలుసు ఆయనకి. అక్కడ ఒకసారి మరి ఒక అరబ్ కంట్రీలో ఈ వాక్యం చెప్పిన ఆయన పనిచేస్తారు, సీక్రెట్ చర్చిలో కూడా పనిచేస్తూ ఉంటారు ఆయన. మన ప్రేయర్స్లకు కూడా ఆయన సాక్షి చెప్పారు హానోక్ గారు. అయితే ఆయన చాలా విలువైన వాక్యాలు చెప్తారు. అయితే ఆయన ఏమన్నారంటే, ఆయన ఒకసారి అమెరికా వెళ్ళినప్పుడు స్లోగా మరి డ్రైవ్ చేస్తున్నాడట. పక్క నుండి అమ్మో స్లోగా చేస్తే అమెరికాలో వెనకోళ్ళందరికీ ఆటంకంగా ఉందని టికెట్ ఇస్తారు, వాళ్ళకి శిక్షిస్తారు, జాగ్రత్త జాగ్రత్త అన్నారంట. ఒక్కొక్క దేశంలో స్పీడ్గా చేయాలి, ఒక దేశంలో చల్లగా మెల్లగా చేయాలి. అది చూసి పక్క దారి తప్పుకో దారి తప్పుకో వేరే వాళ్ళు అనగలుగుతారు చెప్పు. అలాగే మనము ఇతరులకు అడ్డుపడేవారుగా ఉన్నామేమో జాగ్రత్త పడి సిద్ధపడటంలో జాగ్రత్తగా ఉండాలి. మొదటిది సిద్ధపాటు, ప్రిపరేషన్. అది మొదటి చీమలు నేర్పించేది ముందు సిద్ధపాటు. కనుక మన గృహాలు దేవుని కొరకు సిద్ధపడేగా ఉండాలి. కాబట్టి మొదటి గృహం పేరేంటంటే సిద్ధపడే గృహము. అది మనం జాగ్రత్తపడి సిద్ధపరచుకోవాలి. సిద్ధంగా లేకపోతే నష్టపడతాం, నిర్ణయించుకోవాలి. యోబులో కూడా మరి యోబు 1:5లో యోబు వేకుజామున లేచి బిడ్డల కోసం బలర్పించాడు. ఒకవేళ పాపంలో పడతారేమోనని. ఎంత శ్రద్ధ అండి, మనం అంత శ్రద్ధగా చేయగలుగుతామా? బిడ్డలకై భవిష్యత్తు కొరకు సిద్ధపడ్డ యోబును మనం జ్ఞాపకం చేసుకుందాం. ఫ్యామిలీలో సిద్ధపాటు ఉందా? మరి ఆ ఆత్మలతో ఆడుకోవడం కాదు. చీమ ఆహారం సిద్ధపరచుకుంది. చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరవైనట్లు. అవి ఎంతో చక్కగా శ్రద్ధ చేసుకుంటే పాము వెళ్ళి కూర్చుంటుంది. అదే హోమ్ చక్కగా తయారు చేసుకుంటుంది. ఆ పాముల పుట్ట అంటే ఆ చీమల పుట్ట ఎంత అందంగా చేసుకుంటుందండి అది. పిచ్చుకలు కూడా గూడు ఎంత బాగా చేసుకుంటాయండి. వాళ్ళ జ్ఞానం ఎవరిచ్చారు? దేవుడే. మరి పిల్లలు ఫోన్ పద్దాక పెట్టుకుంటుంటే పాస్టర్ గారు వస్తే, చూడండి అయ్యా మా పిల్లలు ఇట్లాగా ఫోన్తో వేస్ట్ చేస్తున్నారు, మీరన్నా చెప్పండి అంటే, అరే ఎరా నువ్వు అట్లా వేస్ట్ చేస్తే అట్లా మీ నాన్న బాధపడుతున్నారంటే, మా నాన్నకు ముందు చెప్పండి, మా నాన్న ఫోన్ వదిలిపెట్టడు అన్నాడట. నిజమే, తల్లిదండ్రులు ఏం చేస్తే పిల్లలు కూడా అదే చేస్తూ ఉంటారు కాబట్టి మనం అనుకరిస్తారు కాబట్టి మనం ప్రార్థించడం చూస్తే వాళ్ళు కూడా ప్రార్థించడం నేర్చుకుంటారు. కాబట్టి ఉదయాన్నే మనం తల్లిదండ్రులమైన మనం ప్రార్థించడం పిల్లలకు ఆదర్శంగా ఉంటుందని గమనించుకుందాం. సిద్ధపాటు గల అంటే ప్రిపరేషన్ హౌస్గా మనది ఉండాలి. మొదటిది సిద్ధపాటు గల ఇల్లు, ప్రిపరేషన్ హౌస్, ప్రిపేర్డ్ హౌస్, అదొకటి గుర్తు పెట్టుకుందాం. రెండవ మరి జంతువు గురించి చెప్పుకుంటే కుందేలు. కుందేలు అది బలము లేనిది, అది బండ సందుల్లో ఉంటాయి. ఎక్కడ ఉంటుంది అది? బండ సందుల్లో ఉంటుంది. బండ సందున పావురమా అని అన్నట్టుగా బండ సందుల్లో అది ఇరుకుని ఉంటుంది. తర్వాత మరి ఇంకొక బండ సందు అనే మాట చాలా చోట్ల మన బైబిల్లో ఉంటుంది. బండ సందున ఎవరన్నా విజ్ఞాపన పరులు ఉన్నారా అని అడుగుతారు. తర్వాత బండ క్రీస్తే అని అంటారు. బండ మీద కట్టిన గృహం అని వస్తుంది మనకి. అదే రకంగా బుద్ధి గల వాడు బండ మీద ఇల్లు కట్టుకుంటాడు, తుఫాన్ వస్తే అది పడిపోదు. ఒకసారి 100 అంతస్తుల మేడకైతే లిఫ్ట్లో అంత పైకి వెళ్ళేటప్పటికి ఆ పైన క్రాక్స్ కనపడ్డాయంట. అది ఒక విధంగానండి, అంత పైన ఉన్నట్టుంటే కానీ లోపల మన కుటుంబాలు కూడా లోపల తెరిచి చూస్తే ఎన్నో బలహీనతలు కనబడతాయి. మనలో మనం చూసుకుంటే కూడా మనలో ఎన్నో బలహీనతలు కనబడతాయి. అవన్నీ సరిచేసుకుని పవిత్రపరచబడితేనే పరలోకానికి వెళ్ళగలుగుతాం. మరి కుందేలు శబ్దం చేయదు, మరి తిరిగి ఆనవాళ్ళు కూడా ఉండవు. అది కాబట్టి అది ప్రొటెక్టెడ్ హోమ్ అంట. బండ కాబట్టి అది భద్రత కలదు కాబట్టి రెండో హౌస్ ప్రొటెక్టెడ్ హౌస్, భద్రత సురక్షితమైన గృహము. మొదటిదేమో మరి సిద్ధపడిన గృహము, ప్రిపేర్డ్ హోమ్. రెండోదేమో ప్రొటెక్టెడ్ హోమ్, సురక్షిత గృహము. మళ్ళీ చెప్తాను, మొదటిది మరి చీమల గురించి చెప్పినప్పుడు ప్రిపేర్డ్ హోమ్, అది ముందుగా సిద్ధపరచుకునే ఇల్లు. మనం కూడా సిద్ధపరచుకోవడానికి నేర్చుకుంటున్నాం. రెండోది ఏమో ప్రొటెక్టెడ్ హోమ్, క్రీస్తు అనే బండ మీద మన జీవితాన్ని ఉంచుకోవాలి. ప్రొటెక్టెడ్ హోమ్, సురక్షితమైన గృహము. ఆయన భద్రతలో ఉంటే మనకు ఆయన నాకే చీల్చబడిన బండ అనే పాటలో పాడుకుంటాం. మనకి ఆయన మనం బండ సందున మనం దాక్కుని ఆయన సంరక్షణలో ఉండటం నేర్చుకోవాలి. ప్రాకారాలు కూలే స్థితి రాకూడదు. కుందేలు శబ్దం చేయకుండా మౌనంగా ఉండి అది ఆ రకంగా బండ క్రీస్తే. మరి నిర్గమకాండంలో కూడా మరి పస్కా బలి పశువు రక్తాన్ని మరి ఇంటి ముందు హిస్సోపుతో చిన్న కొత్తిమీర లాంటి మొక్కండి, అది ఒక కుంచిలాగా ఉంటుంది, అది రక్తం ముంచి దాన్ని జల్లుతారన్నమాట. ఆ ఇంటికి జల్లినప్పుడు ఆ సంహారదూత దాటిపోద్ది. మన గృహాలు అట్లా ఉన్నాయా? సంహారదూత దాటిపోయే రీతిగా రక్షణ గృహంగా రక్తం గుర్తుండే ఇల్లుగా ఉంటున్నాయా? జ్ఞాపకం చేసుకోవాలి. మరి కంప్యూటర్ కొన్నప్పుడు అంటే యాంటీవైరస్ ఇస్తారట. అది ఏం చేస్తుందంటే రక్షణ ఇస్తుందట. కాబట్టి రక్షణ ఇచ్చే రీతిగా మరి వైరస్లు రాకుండా, మనం ఏ రకమైన అపశృతులు మన కుటుంబాల్లో రాకుండా బండ దగ్గర ఆదరణ పొందుతూ ధైర్యంగా బతకాలి. మారుమనసు అనుభవం కావాలి. దేవుని రాజ్యం చూడాలంటే, దేవుని అనుభవంలోకి రావాలంటే మరి అంధత్వంలోంచి మనం కళ్ళు సరి చేసుకుని ఉండాలి. ఇక్కడ మళ్ళీ ఎలీషా దగ్గరికి వెళదాం. ఎలీషా అక్కడ ఏం చేశాడంటే శత్రువులు వచ్చేటప్పటికి, శత్రువులు అందరి మీదకి వచ్చేటప్పటికి ప్రభు ఏం చెప్తాడంటే ఈ ఎలీషాకి అందరి కళ్ళు మూసుకోమని చెప్తాడు. అందరు శత్రువులతో సహా మొత్తం కళ్ళు మూసుకుంటారు. అప్పుడు గెహాజీ ఉంటాడు అక్కడ. ఆ తర్వాత కాసేపటికి అందరూ షోమ్రోన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి, రాజు దగ్గరికి వెళ్ళేటప్పటికి, అమ్మ ఏంటి శత్రువులందరూ పోగేసుకొచ్చావేంటి అని భయపడిపోయి అందరూ చంపేద్దామా అంటాడు. అయ్యో చంపొద్దయ్యా చంపొద్దని చెప్పి ప్రభువా వీళ్ళ కళ్ళు తెరవనగానే వాళ్ళప్పుడు చక్కటి ప్రార్థన చేస్తాడు. అలా ప్రార్థన చేస్తాడంటే వాళ్ళ కళ్ళు ముయ్యమని చెప్తాడు, కళ్ళు తెరవమని చెప్తాడు. తెలివైన ప్రార్థన ప్రభు ద్వారా పొందుకున్నాడు. మనం కూడా అటువంటి ప్రార్థనానుభవంలోకి రావాలి. ఎలా ప్రార్థించాలో నేర్చుకోవాలి. ఆయన కళ్ళు తెరవమని ప్రార్థించగానే ఏమవుతుంది? ప్రొటెక్షన్ అంటే కాపుదలు కదా, ఏ తెగులు రాకుండా సమీపించదు అనుకున్నాం కదా. ప్రొటెక్ట్ జోన్లో ఉండే మనం ఏ విధంగా అయినా సరే మరి వాక్యానుసారంగా జీవిస్తూ, మరి వాగ్దానాలు తీసుకుంటూ, మరి నామకార్థ జీవితం మానుకుని రెండించుగా ఖడ్గమైన వాక్యాధారంగా సురక్షితంగా ఉంటుంది కాబట్టి మరి మనం జాగ్రత్త పడాలి. మరి కుక్క ఎదురైతే నువ్వు కర్ర పట్టుకుంటే అది పారిపోద్ది అన్నారు. ఆ విధంగా మనం కూడా భద్రత కోసం వాక్యం అనే కర్రను పట్టుకోవాలి. మరి బైబిల్ను ఊరికే మోసుకోవడం కాదు, దాన్ని చదువుకుని దాన్ని ధ్యానించుకోవడం కూడా అవసరం. హాస్పిటల్లో అందరి బెడ్ల మీద బైబిల్ దాచుకుంటారు, చదవరు. కానీ అలా ఉండకూడదు. బైబిల్ చదివి దాన్ని ధ్యానించేవారు ధన్యులని చెప్పారు కదా. ఆ రకంగా రెండు అనుభవాలు అయిపోయింది, మూడో దానికి వస్తున్నాం. మొదటి అనుభవం ఏమో మరి సిద్ధ ప్రిపరేషన్, ప్రిపేర్డ్, రెండోదేమో ప్రొటెక్షను, మూడోది మిడతలు. ముడతలు ఎలా ఉంటాయి అంటే ఆయనకి రాజు ఉండదు, పంక్తులు తీరి గుంపు గుంపులుగా ఎంతో ఐక్యతతో వెళ్తాయండి. ఇంట్లో ఎన్ని గొడవలు మన కుటుంబాల్లో, కానీ ఇవి సమాధానంతో ఉన్నాయి, చిన్న జంతువులే. కాబట్టి ఇది మూడోది పీస్ఫుల్ హౌస్, సమాధాన గృహం. మన గృహాలు కూడా సమాధానంగా ఉండాలి. అలా ఉండాలంటే క్రమం పాటించాలి. మరి స్టూడెంట్స్ ఎందుకు క్రమంగా ఉంటారు? మరి టీచర్ కొడతారనా? కానీ కర్ర ఉంటే మంచిదే. కానీ ఇక్కడ చక్కటి వాక్యం ఉంది, కీర్తనలు 141:5లో, నీతిమంతులు నన్ను కొట్టుట గద్దించుట తైలాభిషేకము, అంటే ఆశీర్వాదము. ఇతరుల గద్దింపులు మనకుంటే మంచిదే. శాంతియుతమైనటువంటి కుటుంబాలు మనకు కావాలి. ప్రొటెక్టివ్గా మనం ఉన్నదే కాకుండా ఇక్కడ సమాధానంగా కూడా ఉండటం నేర్చుకోవాలి. ఒక క్రమం మిడతలు, మరి మూవ్ ఇన్ గ్రూప్స్, గ్రూప్స్గా ఉంటాయి. ఇది సమాధాన గృహం. అది అందరి నేత్రాలు మూయపడాలని ప్రార్థించారు కదా. ఆ తర్వాత చక్కగా షోమ్రోను పట్టణం తీసుకెళ్ళాక అప్పుడు తెరవమన్నారు. అప్పుడు చంపుతామా అంటే ఇప్పుడు అసలు ఎంత చక్కటి నడిపించాడండి ఎలీషాకి. కత్తి చేత వెంటి చేత కట్టుదామా అని అంటే రాజు అలా కాదు, ఈ శత్రువులు అందరికీ భోజనం పెట్టండి అంటాడు. అందరికీ కోపం వస్తుంది, ఏంటి ఎలా చెప్తున్నాడని. కానీ సమాధానము కలిగించటం ఎంత అవసరమైందంటే వాళ్ళ భోజనం పెడితే వాళ్ళు ఆ తర్వాత అటండి ఆ సిరియా ప్రజలు ఎప్పటికీ ఏనాడు కూడా వీళ్ళ మీద దండెత్తడానికి రాలేదట, సిగ్గుపడిపోయి వెళ్ళిపోయారనమాట. ఆ సమాధానంతో వారిని అరికట్టి ఎలీషా ప్రార్థన ద్వారా మరి పెట్టాడు. అలాగే కుటుంబాలు కూడా, మన కుటుంబాలు, మన బంధువులు ఎన్నో మరి కుట్ర పన్నే స్నేహితులు బంధువులు ఉంటారు. అందరితో సమాధానం కలిగి మనం వారిని సరి చేసుకుని ప్రేమతో సమాధానం కలిగి ఉన్నట్టు నేర్చుకోవాలని చెప్తున్నారు ఇక్కడ. సిరియా ఎన్నడూ కూడా వాళ్ళు ఎదురు తిరగలేదట. అది చక్కటి అనుభవాన్ని మనం నేర్చుకుంటున్నాం. అంతేకాక మరి సమాధానకర్త ఎవరు? మరి క్రీస్తే కదా. క్రీస్తే సమాధానము కర్త అని పేరు. సిలువలో కూడా శత్రువులను శమించి ప్రేమ చూపించిన క్రీస్తు మనకు మాదిరి. మరి కొందరు మనుషుల్ని ఒక డ్రమ్స్ కొట్టాయనట, పగలంతానేమో మనుషులు కొడతాడట, రాత్రులేమో ప్రార్థన దగ్గర మాత్రం డ్రమ్స్ కొట్టి ఎంతో మయమర్చి చేతులెత్తి హల్లెలూయా చెప్తారట. అలాగా ఒక చోట ఒకట ఒక చోట ఒక ప్రవర్తించే క్రైస్తవులు ఎక్కువ మంది ఉన్నారు. చర్చిలో బయట చాటు చాటుగా చేసే పనులు ఎవరికి అర్థం కావు. మరి యేసు మాత్రమే సమాధానం ఇవ్వగలడు. మరి ఒకసారి క్రాఫ్ట్ దగ్గరికి ఈయన వెళ్ళాడట. వెళితే అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ఒక పెద్ద 6 అడుగుల 5 అంగుళ ఎత్తున్నాడంట. క్రాఫ్ట్ నాకు అర్జెంటుగా వెళ్ళాలంటే ఇక్కడ కుర్రాడు ఉన్నాడు, ఆయన అప్పుడు నిక్కరేసుకున్నాడంట. ఈ అబ్బాయికి వేయాలి ముందు క్రాఫ్, క్రమం పాటిస్తాను అన్నాడట. క్రాఫ్ వేసేవాడు. నాకే ముందు వేయాలన్నాడట. అప్పుడు ఈయన అన్నాడట, ఆనోక్ గారు మీ ఆయనే వేయించుకొనియండి, నేను తర్వాత వేయించుకుంటానంటే. ఏ నువ్వు ఇండియన్ వా అని అడిగాడట. అవునండి అన్నాడు. అంటే ఇండియన్స్ సాధారణంగా అలా చేయరే, మరి స్వార్థంగా ఉంటారు, నువ్వు అలాగన్నావు అంటడికి నేను ఇండియన్నే కాదు, నేను క్రైస్తవుణ్ణి అన్నాడట. ఆయన ఆశ్చర్యపడ్డాడట. ఈ క్రైస్తవులు ఇతరుల్ని నిన్నువలే నీ పొరుగు వారిని ప్రేమించని మా ప్రభు క్రీస్తు చెప్పాడని ఆ విషయంలో చెప్తాడు. ఏ సందర్భం వచ్చినా క్రీస్తు వరకు సాక్షిగా ఉండటానికి మనం నేర్చుకోవాలి, మరి సాక్ష్యం ఇవ్వాలి అని ఆయన అక్కడ ఆ సందర్భాన్ని క్రీస్తుకి సాక్ష్యం ఇవ్వడానికి వాడుకున్నారట. అదే రకంగా ఇంకొక ఆఫీసర్తో కూడా ఈయన ప్రసంగం చేయడం ఇలా మంచిగా చేయడం చూసి ఈయన్ని అరెస్ట్ చేస్తారేమో భయపడితే, నువ్వు చాలా మంచి ఎక్సలెంట్ పని చేస్తున్నావు, నువ్వు చాటు చాటుగా క్రిస్మస్ చేయొద్దు, ఇక్కడ బహిరంగంగా చేయి, నేను గెస్ట్గా వస్తానని ఆ పెద్ద అధికారి చెప్తే అందరూ ఆశ్చర్యపడిపోయారట. ప్రభు అలా ఆ రకంగా దేవుడు ఆయన వాడుకోవడం జరిగిందని ఎంతో ధైర్యంగా చెప్పాడు. తర్వాత మూడోది సమాధాన గృహము, చివరిది నాలుగవది మరి 30వ సామెతలు 28లో నాలుగోది బల్లి. బల్లి చిన్న జంతువే కానీ అది అందరి బల్లి అన్ని గృహాల్లో ఉంటుంది కానీ అది కింద ఉండదు, పైన ఉంటుంది, పై పైన ఉంటుంది, చిన్నదే కానీ అది రాజగృహాల్లో కూడా ఉంటుంది. అది ఏ గృహం అంటే ఇది పొజిషన్ గృహం, హోమ్, పొజిషన్డ్ హోమ్. అది ఒకే పొజిషన్లో మంచి ప్రాంతాల్లో ఉంటుంది. అది స్థిరమైన ఇల్లు గుర్తు చేస్తుంది. మరి కింద ఉంటే పట్టుకుని హింసిస్తాం కదా, పై పైన ఉంటుంది. మరి పరలోక సంబంధంగా మనం పరలోకంలో ఆయన జవాబు ఇవ్వాలంటే పరలోకాన్ని వైపే చూస్తూ మరి గొప్ప విషయాలు మనం అటెంప్ట్ చేసుకుంటూ గొప్ప కార్యాలు తలపెట్టడం మనకు చాలా అవసరం. నీతిమంతుల అనుభవాలను మనం చూసుకోవాలి. మరి దేవుడు ఎవరినైనా హెచ్చించదలుచుకుంటే ఆయన ఇష్టం. మరి దావీదుని అక్కడ రాయల్ ఫ్యామిలీలో ఎక్కడ అనుభవం లేదు తనకి, ఆయన అభిషేకం ద్వారా గొప్ప రాజు అయ్యాడు. యోసేపు కూడా తనకేం బ్యాక్గ్రౌండ్ లేదు. మోషే అయితే రాజగృహంలో పనిచేశాడు కానీ వీళ్ళిద్దరికీ ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఆయన పైకి తీసుకొచ్చాడు ఆయన్ని. ఆ రకంగా మరి నాలుగోది మరి దానియేలు సింహ బోన్లో వేశారంటే ఎక్కడ చూశాడు? కిటికీ తెరిచి యెరూషలేము వైపు చూశాడు. ఎందుకు చూశాడో తెలుసా? ఎందుకు చూశాడు అంటే చెమట పోసి గాలి కోసం తెరిచాడా? మరి అక్కడ వాస్తు కోసం తెరిచాడా? ఎందుకు తెరిచాడని అంటే డాంబికానికి పోలేదు కానీ ఆయన ఆ తలుపు తెరిచి యెరూషలేం పాడైపోయిన యెరూషలేం కోసం కన్నీరు కార్చి ప్రార్థించడం కోసం తెరిచారటండి. చూడండి ఎంత భారం కలిగి ఉన్నాడు. మనం అలాగా ఉద్యమం కోసం ప్రార్థిస్తున్నామా, సంఘాల కోసం ప్రార్థిస్తున్నామా? సింహం గుహలో ఉండి ప్రార్థించాడు. అయితే ఆ ఒక్క రోజు ఒకవేళ ప్రార్థించడం ప్రార్థించకపోయాడో మనకు అక్కడ వివరంగా లేదు, కానీ ఒకవేళ ప్రార్థించి ఉండొచ్చు. ఆ ఒక్క ప్రార్థనతోటే సింహములు మూసేశారా? అది కాదు. ఎంతో కాలంగా ఆ నిరంతరము చేసే క్రమమైన ప్రార్థనా బలంతో సింహాల్ని మరి జయించగలిగి అవి మోయించగలిగాడు. ఒక ఆయన అంటాడట, మరి సింహాలు సింహాల్ని తినవు. ఈయన మరి దానియేలు కూడా ప్రార్థనాత్మతో సింహం లాంటి మరి ఆయన కొరకు నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు అన్నట్టుగా ఆ ధైర్యం గల సింహంగా ఉన్నటువంటి దానియేలు ముట్టుకోలేదు. అంత చక్కని జీవితాన్ని దానియేలు జీవించాడు. అందుకని స్థిరమైన హౌస్గా మనం ఉన్నట్టు అక్కడ చూపిస్తాడు. ఈ రకంగా మరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఎన్నో పరీక్షలు రాస్తే కదా అంత ఆఫీసర్ అయ్యేది. కాబట్టి ఎన్ని శ్రమలు, శోధనలు, కష్టాలు ఎదుర్కొని వాటిలో జయిస్తే కదండి మనం పెద్ద ఆఫీసర్లు అయ్యేది. దేవుని దృష్టిలో పెద్ద అంతస్తుకు చేరగాలంటే అన్ని శోధనలు, కష్టాలు, మానవుడు శ్రమలు పొందక దైవమానవుడు కాలేడు కదా. ప్రేయర్ ఇన్వెస్ట్మెంట్ వంటిదంటండి. విత్డ్రాయల్ ముందు డబ్బు అక్కడ మనం దాచుకున్నట్టుగా ప్రార్థనాత్మను దాచుకోవాలటండి. అవసరమైనప్పుడు క్యాష్ చేసుకోవచ్చు. మరి పెండ్లికి ముందు గబుక్కుని ప్రార్థన చేయమంటాం, పరీక్షల ముందు ప్రార్థన చేయడం తగదు. అందరి నుంచి మన క్రమంలో ప్రార్థనాత్మతో ఉండాలి. అందుకనే మరి expect great things from God, attempt great things from God. అవి తలపెట్టాలి, పొందుకోవాలి. మరి దేశంగా దేశంలో మరి కోవిడ్ వచ్చినప్పుడు అక్కడ నర్సులు వాళ్ళందరూ మరి కోవిడ్ వచ్చిన వాళ్ళని చేయి తాకి ఎంతోమంది సొంత వాళ్ళు పారిపోతుంటే వాళ్ళు తాకి సేవ చేస్తే వాళ్ళందరూ ఎంత అభిమానిస్తారటండి. ఈ రకంగా మనం సమయం అనుకూలంగా మనం మన యొక్క భక్తి జీవితాన్ని మనం చాటే వారంగా, మరి ప్రభువుకు నిలబడే వారంగా, మరి సిద్ధపడి మరి పరలోకరాజ్యం చేరేవారుగా, మరి చీమ సిద్ధపడే గృహంగా మనం నేర్పిస్తుంది. రెండవది కుందేలు బండ సందున ప్రొటెక్టెడ్ గృహంగా ఉండాలని, ఆయన మీద ఆధారపడి బండ పైన ఆనుకుని బతకాలని నేర్పిస్తుంది. తర్వాత మూడవది మరి మిడత, అది గుంపులుగా శాంతితో ఉంటుంది కాబట్టి పీస్ఫుల్ సమాధాన గృహాంగా మన జీవితాలు ఉండాలని నేర్పిస్తుంది. చివరిది తర్వాత పొజిషన్డ్ హౌస్, మన స్థానాన్ని స్థిరపరచుకుని స్థిరమైన గృహంగా మనం ఉండటానికి ప్రయత్నించాలి. కాబట్టి సిద్ధపడిన గృహము, ప్రొటెక్టెడ్ హౌసు, సమాధాన గృహము, స్థిరమైన పొజిషన్డ్ హౌస్, ఈ రకంగా మన గృహాలు ఉండాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. ప్రభు ఈ చిన్ని తలంపుల్ని ప్రభు బహుగా దీవించి అవి మర్చిపోకుండా మరొకసారి చదువుకుని మీరు ఆత్మీయ మేలు పొందాలని నేను ఆత్మీయంగా చాలా బలపడ్డాను ఈ వాక్యం. మరి ఈ కొత్త తలంపులు ఇవన్నీ కూడా మీ హృదయాలు హత్తుకుని దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమెన్.